వెంకటేష్, ఏంటి కొత్తగా ఏదో ట్రై చేస్తున్నావు?
పాతదే నేనే కొత్తగా ట్రై చేస్తున్నా. పల్లీలు పొట్టు తీస్తున్నా బావా, చాట్లో చేయడం ఇదే ఫస్ట్ టైం.
ఒకప్పుడు ఈ చాట ఎక్కువగా వాడేవారు, బియ్యం ఏరడానికి, పప్పులకి, వాటికి వీటికి చాలా వాటికి వాడేవారు. ఇప్పుడు కాలంలో ఇలాంటి వస్తువు ఇంట్లో కనిపించడం చాలా అరుదు.
బియ్యంలో రాళ్ళు ఏరే అంత ఓపిక ఎవరికి ఉన్నాయి బావా? అయినా సన్న బియ్యంలో రాళ్ళు ఉండటం లేదు.
చాట్లో చెరగడం ఒక హార్ట్, అందరికీ చేత కాదు. చెరడంలో కూడా చాలా రకాలు ఉంటాయి. పప్పులైతే ఒక విధంగా, నూకలైతే ఒక విధంగా, ఇలా చాలా రకాలుగా చాట్ని వాడతారు. మీలో ఎంతమంది ఇంట్లో ఈ చాట ఉందో కామెంట్స్ పెట్టండి.
ఇంతకీ వాళ్ళ స్పెషల్ ఏంటో మన వాళ్ళకి చెప్పావా?
ఇవాళ స్పెషల్ టమాటా బాత్ విత్ పల్లీ చట్నీ అండి. సూపర్ కాంబినేషను, నాకైతే చాలా ఇష్టం. మన వెంకటేష్ అయితే పల్లీ చట్నీకి కావాల్సినవి రెడీ చేస్తున్నాడు. వెంకటేష్, పల్లీలు వేసావా?
ఏరుతున్నా బావా.
కొంచెం బాగున్నాయిరా. కొన్ని పల్లీలు చేదుగా ఉంటాయి, నిలవయ్యి అనుకో చేదుగా ఉంటాయి అన్నమాట. ఈ కానీ ఫ్రెష్ చాలా బాగున్నాయి. చిన్నప్పుడు మా అమ్మ ఏమన్నా స్నాక్స్ కావాలని అడిగితే గుప్పుడు పల్లీలు అలాగే ఒక చిన్న బెల్లం ముక్క చేతులు పెట్టేది. తింటూ టైంపాస్ చేసేవాళ్ళం.
ఇప్పుడైతే ఆయిల్ ఫుడ్, జంక్ ఫుడ్ స్నాక్స్గా ఇస్తున్నారు. మన చిన్నప్పుడు స్నాక్స్ కూడా హెల్తీగానే ఉండేవి.
అవును, నువ్వులుండలు, పల్లీ పట్టి, కొబ్బరి లౌజులు ఇలాంటివి ఎక్కువగా తినేవాళ్ళం. వెంకటేష్, పొద్దున్నే టిఫిన్ చేసి వచ్చావా?
లేదు బావా, సంబర్ కదా, రాగి జావ తాగొచ్చా.
రాగిజా ఒకటి సరిపోద్దారా?
కొంచెం పెరుగన్నం కూడా తినొస్తున్నా బావా.
అదే బెటర్, కడుపులో చల్లగా ఉంటుంది. పల్లెటూరులో సమ్మర్లో చాలామంది ఉదయాన్నే సద్దన్నం తింటారండి. పొలం పనులకి వాటికి వీటికి వెళ్తారు కదా, టిఫిన్ చేస్తే వాళ్ళకి సరిపోదు, అందుకనే సద్దన్నం తిని వెళ్తారనమాట.
బావ, నువ్వు చిన్నప్పుడు వ్యవసాయం చేసేవాడు కదా, సద్దానం తినేవాడువా లేకపోతే ఎలా?
సద్దన్నమే తినేవాడు వెంకటేష్. అమ్మ ఏం చేసేది అంటే నైట్ అన్నం మిగిలిపోయేది కదా, పాలు తోడుపెట్టి అందులో రైస్ వేసేసి అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయల ముక్కలు పెట్టి తోడెట్టేది అనమాట. అది పొద్దున్నే ఉదయాన్నే నాన్న నేను లేచి తినేవాళ్ళం, లేచి కుప్పల్లోకి వెళ్ళిపోయేవాళ్ళం.
మా బావ కాంట్రాక్ట్ కుప్పలు తీసేవాడండి. తెల్లారిగట్ట మూడింటికల్లా కుర్రోళ్ళందరినీ తీసుకెళ్ళి పని అంతా చేసుకుని పొద్దున్నే వచ్చేసేవాళ్ళు.
కానీ వెంకటేష్, మళ్ళీ అలాంటి రోజులు మళ్ళీ రావురా. అప్పట్లో ఎకరం కుప్ప తీయడానికి మూడు వేల రూపాయలు తీసుకునేవాళ్ళం. మన సావిత్రిబామ్మ ఉండేది కదా, ఆమె అయితే రెండు వేల ఐదు వందలు ఇచ్చేది. ఏంట్రా మనవడా నాకు చేసి పెట్టవే ఏంటని రెండు వేల ఐదు వందలు ఇచ్చేది. సర్లేని అలా కూడా చేసి పెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడైతే మొత్తం మిషనరీ వచ్చేసింది కదా, చాలా అందరూ సుఖపడిపోయారు. వ్యవసాయం అనేది తగ్గిపోతుంది ఉన్న కొంతకు. మొత్తం మిషనరీ వచ్చేసింది. చాలామంది ఏం చేస్తున్నారంటే వ్యవసాయం మానేసి జాబులని వాటికి వీటికి వెళ్ళిపోతున్నారు, చేయలేకపోతున్నారు. ఎండలకి ఇప్పుడున్న పెట్టుబడికి చేయలేకపోతున్నారు ఎవరు.
బావ, ఇంటి దగ్గర కన్నా షెడ్ దగ్గర చల్లగా ఉంది కదా, అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాం.
మన షెడ్ దగ్గర చుట్టూ చెట్లు ఉన్నాయి కదండి, అందుకే కాస్త చల్లగా ఉంటుంది. దాని తోడు పక్కనే చెరువు కూడా ఉందన్నమాట. మన షెడ్లో కన్నా పక్కన అక్కడ పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు కాడైతే ఇంకా చల్లగా ఉంటుంది. నాకైతే మధ్యాహ్నం నిద్ర రాదండి. ఇంట్లో వాళ్ళందరూ చక్కగా పడుకుంటారు. నాకు ఏమీ తోచకపోతే ఆ చెట్టు దగ్గరికి వచ్చి కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటా. మరీ బోరు కొట్టిందనుకోండి ఫ్రెండ్తో సోదేస్తా.
అయినా మనకి షూట్ లేనప్పుడు తప్ప ఖాళీ టైం ఎక్కడ ఉంటుందిలే బావా.
రంగనాయకమ్మ గోవిందరాజులు వచ్చేస్తే ఇంకా బిజీ అయిపోతాం, బ్యాకప్లు అస్సలు లేవు. త్వర త్వరగా ప్లాన్ చేసుకోవాలి.
సరే బావా, ముందు వంట స్టార్ట్ చేద్దాం పదా.
అలాగేరా.
ఆయిలు,
నెయ్యి.
నూనె అయితే కాగింది. ఇప్పుడు పల్లీలు వేయించుకోవాలి.
ఇప్పుడు ఈ నేతిలో మనం బొంబాయి రవ్వ లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేనైతే కప్పుడు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఎప్పుడైనా సరే టమాటా బాత్కి మనం బొంబాయి రవ్వ ఇలా నేతిలో ఫ్రై చేసుకుంటే తినేటప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. కమ్మటి వాసన వస్తుంది. నెయ్యి కాడ మన మచిలీపట్నంలో అక్కడ అమ్ముతారు కదా, మన పోర్ట్ రోడ్లో, అక్కడ తీసుకొచ్చా.
కోట రోడ్లు
ఎప్పుడైనా సరే బొంబాయి రవ్వని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రై చేస్తే మాడిపోద్ది అనమాట. చూశారు కదా, ఈ రకంగా సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. వెంకటేష్, ఆయిల్ చేసావు అందుకో. ఆయిల్ ఇంకా ఫ్రై అవ్వలేదా?
కొంచెం అయినాయి అనుకో, పచ్చిమిరకాయలు కూడా మగ్గపెట్టేసాం అనుకో, మిక్సీ పట్టేస్తా వెళ్ళి.
సరే అయితే నూనె అయితే కాగింది. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. కరివేపాకు, చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. వెంకటేష్, అదే నూనెలో పచ్చిమిరపకాయలు కూడా ఏం చేయి.
అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేస్తున్నాను. చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేస్తున్నాను. అలాగే నిలువుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేస్తున్నాను. ఈ టమాటాలు మెత్తగా మగ్గనివ్వాలన్నమాట. వెంకటేష్, పచ్చిమిరపకాయలు కూడా మగ్గినట్టున్నాయి, ఒక గిన్నెలో తీసుకోపోయావా?
మగ్గిపోయినాయి బా.
ఎప్పుడైనా సరే మనకి టమాటా బాత్ అనగానే మెయిన్ కావాల్సింది టమాటాలండి. అందుకనే టమాటాలు అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట టమాటా బాత్. వెంకటేష్, ఆ పచ్చిమిరకాయలు చల్లారిన తర్వాత పల్లీలను పచ్చిమిరకాయలు మిక్సీలో పేస్ట్ పెట్టాయి.
సరే, ముందు మిక్సీ జార్లో పల్లీలు అయితే వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిరకాయలు కూడా వేసుకుంటున్నాను. శుభ్రంగా కడుక్కున్న చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
టమాటా ముక్కలు అయితే మగ్గిపోయినాయి.
ఆయిల్,
ఎప్పుడైనా సరే టమాటా బాత్ పర్ఫెక్ట్గా రావాలంటే నీళ్లు కొలత కరెక్ట్గా ఉండాలండి. ఒక కప్పు రవ్వ తీసుకుంటే మూడు కప్పులు నీళ్ళు తీసుకోవాలన్నమాట. ఇలా ఫాలో అయితే వంట రాని వాళ్ళు ఈజీగా చేస్తారు. వెంకటేష్, నీళ్ళు ఎందుకు సరిపోతీలే. ఇంకో అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి.
అలాగే పోపు దినుసులు కూడా వేసుకుంటున్నాను. ఎల్లుల్లిపాయలు, అలాగే ఎండుమిరగాయలు కూడా వేసుకుంటున్నాను. లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను.
వాటర్ ఎప్పుడైనా సరే బాగా మరుగుతున్నప్పుడే రవ్వ వేసుకోవాలన్నమాట. మనం రవ్వ వేస్తున్నప్పుడు కలుపుతూ వేసేయాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి.
రవ్వ వేయకముందే సాల్ట్ అన్నీ సరిపోయిన లేదో చూసుకోండి, తర్వాత వేయడం కుదరదు కాబట్టి.
బావా పల్లీ చట్నీ అయితే రెడీ.
టమాటా బాత్ కూడా అయిపోతాకొచ్చింది, లైట్గా నెయ్యేద్దాం.
సరే బావా, మనం కూడా హోటల్ స్టైల్లో గిన్నెలో తీసి బోలరిద్దాం.
రా, అదేదో నువ్వే చెయ్యి. ఏంటి వెంకటేష్ మధ్యలో బౌల్ పెట్టావు?
చట్నీ వేసుకోవడానికి బావా.
చూడ్డానికి హోటల్ స్టైల్లో డైరెక్ట్ చేసాడు మనం వెంకటేష్. టేస్ట్ ఎలా వచ్చిందో తిని చెప్తాం. వెంకటేష్ పెట్టుకో, భలే డిజైన్ చేసావయ్యా. చట్నీ పైన ఇలా బౌల్ పెట్టాలని ఎలా వచ్చింది ఐడియా నీకు? ఇంకో స్పూను చట్నీ వేసుకో. ఎలా ఉంది వెంకటేష్?
సూపర్ ఉంది బావా.
నిజంగా చాలా బాగుందిరా, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. పక్కనే పల్లీ చట్నీ ఉంటే ఇంకా ఆగుతామా? ఈ కాంబినేషను మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఉంటాము, బాయ్. చాలా బాగుంది కదరా, ఆ పైగా నెయ్యి వేసాం కదా, చాలా బాగుంది.
పల్లీ చట్నీ అంటే ఇష్టంగా వేసుకో కొంచెం.
ముందు వేసుకున్నా ఆల్రెడీ, వేసుకున్నా మళ్ళీ ఇది తిన్న తర్వాత మళ్ళీ కొంచెం పెట్టుకొని మళ్ళీ తింటా.
టమాటాలు కూడా సరిపడా వేసావు బావా.
నేను చేస్తాను వెంకటేష్ అప్పుడప్పుడు ఇంట్లో, పిల్లలు ఇష్టంగా తింటారు.